Hi friends, నేను మీ ఝాన్సీ Ravi Ravi channel. ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా వెలగలేరు శ్రీ సాయిబాబా గారి మందిరానికి వెళ్ళాను. అక్కడ ప్రతి గురు పౌర్ణమికి సహస్ర కలశాభిషేకం చేస్తారు. వచ్చిన భక్తులందరితో కలశంతో అభిషేకం చేపిస్తారు. ఇవే సహస్ర కలశాలు ఫ్రెండ్స్. వచ్చిన ప్రతి భక్తుడు అభిషేకం చేసుకోవచ్చు స్వామివారికి, బాబా గారికి. చూడండి, భక్తులు చాలామంది వస్తారు. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక్కడే దుర్గమ్మ తల్లిని కూడా ఉంచుతారు. రాముల వారు దుర్గమ్మ తల్లికి ఇక్కడ ఆషాఢం పట్టి ఇస్తారు. ఆషాఢ మాసం సందర్భంగా ఇక్కడ భక్తులు దుర్గమ్మకు కూడా పూజలు చేస్తారు. ఓం శ్రీ దుర్గామాతయే నమః. దుర్గమ్మ తల్లిని ఆషాఢ మాసం గురుపౌర్ణమి సందర్భంగా బాబా గారికి అభిషేకం చేయ వచ్చిన ప్రతి భక్తులు అభిషేకం చేస్తూ వెళ్తూ ఉంటారు. పక్కనే బాబా గారు పల్ల పల్లకీలో బాబా గారు విగ్రహం. ఇక్కడ పెద్దమ్మ కనిపించింది, నవ్వుతుంది ఆవిడ. పక్కనే ఇంకొక బాబా గారి బొమ్మ ఉంటుంది, విగ్రహం, చిన్న విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం అక్కడ ఫోటోలు అక్కడే హోమం చేస్తూ ఉంటారు. ఇదంతా అయిపోయాక అక్కడ భోజనాలు కూడా పెడతారు.